అందరికీ నమస్తే అండి. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. varalakshmi pooja కలశం లేకుండా వ్రతంలాగా చేసుకోలేని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలాగే జాబ్కి వెళ్ళే వాళ్ళు, చిన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళు ఉంటారు కదండి. వీళ్ళందరికీ varalakshmi vratam చేసుకోవడం కుదరదు కాబట్టి సింపుల్గా లక్ష్మీదేవికి ఇష్టమైన షోడశోపచార విధానంలో పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ పూజలో చిన్న చిన్న మంత్రాలే ఉంటాయండి. మీరు పూజ చేసుకునే సమయంలో ఈ వీడియో ప్లే చేసుకుంటూ ఇందులో చూపించిన విధంగా పూజ చేసుకోవచ్చు. వ్రతం చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా పూజ చేసుకుంటే ఆ వరమహాలక్ష్మి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మనం ఈ varalakshmi vratam శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేసుకుంటాం కదా. ఆ శుక్రవారం ఎవరికైనా ఆటంకం ఉన్నట్లయితే ఫస్ట్ శుక్రవారం చేసుకోవచ్చండి. లేదంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఇంకో రెండు శుక్రవారాలు ఉంటాయి కదా, సో అప్పుడు కూడా మనం పూజ చేసుకోవచ్చు. మీరు ఏ శుక్రవారం వీలైతే అప్పుడే ఈ పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా varalakshmi vratam చేయాల్సిందైతే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం. ఈ పూజ చేయడానికి ముందే మనం కొన్ని ప్రిపరేషన్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇంట్లో కిచెన్ కానీ, ఇంట్లో మెయిన్ డోర్ కానీ, గుమ్మాలు కానీ ఎక్కడా కూడా బూజు లేకుండా ఇల్లు మొత్తం శుభ్రంగా చేసుకోవాలి. ఎక్కడ బూజులు లేకుండా ఇల్లంతా కూడా మాప్ పెట్టుకొని, మ్యాట్లు, డోర్ మ్యాట్లు మార్చుకొని, అలాగే బెడ్షీట్స్ కానీ కర్టెన్స్ కానీ అన్నీ కూడా ఉతికినవే వేసుకోవాలండి. ముందు రోజే ఇల్లంతా నీట్గా ఉండాలి. అలాగే మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో గుమ్మం దగ్గర, అంటే ఆ ఒక్కటే కాదండి, మనకి ఎన్ని ద్వారాలు ఉంటే అన్ని ద్వారాలకి గుమ్మానికి పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంటి ముందు మంచిగా పద్మ ముగ్గు వేసుకోవాలి. తులసి కోటని అందంగా అలంకరించుకోవాలి. ఇలా అన్నీ ముందు రోజు సాయంత్రమే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలండి పూజకి. అలాగే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే వరలక్ష్మీదేవికి పూజ చేసుకునే వాళ్ళు ఇంట్లో ఎలాంటి మాంసాహారం లేకుండా చూసుకోవాలి. చాలామంది స్టాక్ పెట్టుకుంటారు కదా, అంటే డ్రై ఫిష్ అని కానీ లేదంటే ఎగ్స్ అని కానీ ఇలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటారు కదా. సో అలాంటి నాన్ వెజ్కి సంబంధించిన ఏవి కూడా ఈ పూజ చేసుకునే రోజు ఉండకూడదండి. సో పూజకి కావాల్సినవన్నీ కూడా ముందు రోజే సిద్ధంగా ఉంచుకోవాలి. ముందుగా పూజ చేయడానికి ఇంట్లో ఈశాన్యం మూల ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. పీఠం పెట్టుకునేటప్పుడు కింద ఆవు పేడతో అలకాలి. మీకు అవైలబుల్ ఉంటే ఆవు పేడతో అలకండి, లేదంటే పసుపుతో అలికి పద్మ ముగ్గు వేసుకొని దానిపైన పీటను ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ ముగ్గు ఖచ్చితంగా బియ్య పిండితోనే వేయాలండి. తర్వాత ఇలా పీఠం పైన ఒక క్లాత్ వేసుకోవచ్చు. వాడనిది కొత్తది బ్లౌజ్ పీస్ కానీ లేదా వైట్ కలర్ క్లాత్ కానీ తీసుకొని ఈ పీఠం పైన వేసుకోవాలండి. లేదంటే ఇలా తమలపాకులు వేసి దానిపైన బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దానిపైన అమ్మవారి ఫోటో పెట్టుకోవాలి. ఈ వీడియోలో నేను కలశం పెట్టకుండా విగ్రహాలు లేని వాళ్ళు అమ్మవారి ఫోటో పెట్టుకుని పూజ ఎలా చేసుకోవాలో చెప్తున్నాను.
ఇలా ఏనుగులతో అభిషేకిస్తున్నట్లుగా ఉన్న లక్ష్మీదేవి ఫోటో కానీ, లేదా లక్ష్మీనారాయణులు ఇద్దరూ ఉన్న ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో కానీ, ఇద్దరు దంపతులు ఉన్నదైనా సరే పెట్టుకోవచ్చండి. ఆ రోజు అమ్మవారిని నిండుగా పూలతో అలంకరించుకోవాలి. పువ్వులు లక్ష్మీ స్వరూపం అంటారు కదా, సో వీలైనంత వరకు సువాసన వచ్చే పూలు తీసుకొచ్చి అమ్మవారిని అలంకరించండి. ముఖ్యంగా ఆ రోజు మనకి దొరికితే ఒక్క తామర పువ్వు అయినా సరే అమ్మవారి ముందు ఉంచండి. అలాగే బిల్వదళాలు, బిల్వదళం దొరికినా సరే అమ్మవారికి పూజలో ఉపయోగించండి. ఇక్కడ నేను స్వామివారి విగ్రహం కూడా పెట్టుకుంటున్నాను. ఇది మామూలు విగ్రహం అండి, బ్రాస్ కాదు. మనం ఎప్పుడు లక్ష్మీదేవి పూజ చేసుకున్నా స్వామితో సహా అమ్మవారిని పూజించాలండి. భర్తతో కలిపి పూజిస్తేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకని స్వామికి సంబంధించిన ఏ చిన్న విగ్రహం ఉన్నా పెట్టుకోండి, లేదా స్వామితో సహా ఉన్న ఫోటోనే పెట్టుకోండి. ఇలా పూజకి అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాక మనం కూర్చోవడానికి ఇలా ఒక పీటని, పీట పైన ఒక క్లాత్ వేసుకొని కూర్చోవాలండి. నేలపైన కూర్చొని ఎప్పుడు కూడా పూజ చేయకూడదు. పీట లేకపోతే కనీసం క్లాత్ అయినా వేసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చొని పూజ చేస్తే చాలా మంచిది. పీఠాన్ని రెడీ చేసుకున్నాక ముందు దీపాలు సిద్ధంగా ఉంచుకోవాలండి పూజ చేయడానికి. పూజకి మనకి కావాల్సిన వస్తువులు ఏవైతే ఉంటాయో పువ్వులు, నైవేద్యాలు, అలాగే పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా మనకి అందుబాటులో ఉండేలాగా పక్కనే పెట్టుకొని మనం పూజలో కూర్చోవాలి. పూజ మధ్యలో మనం లేవకూడదండి. ఒకవేళ ఏమైనా కావాలంటే ఎవరినైనా అడిగి తెప్పించుకోవాలి, పక్కన వేరే రూమ్లో ఉన్నట్లయితే. ఆ రోజు తప్పకుండా అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇక్కడ పూజలో పెట్టడానికి విగ్రహాలు ఉన్న వాళ్ళైతే విగ్రహం పెట్టుకుంటారండి. విగ్రహం లేని వాళ్ళ కోసం కాబట్టి పసుపుతో ఇలా చిన్న రెండు ముద్దలు చేసుకోండి. ఒకటి వినాయకుడికి, ఒకటి మనం లక్ష్మీదేవిని ఆవాహన చేసుకొని పూజ చేసుకోవడానికి. వినాయకుడికి చేసే పసుపు ముద్ద మన బొటన వేలులాగా రౌండ్గా కొంచెం షార్ట్గా ఉండేలాగా చేసుకోవాలి. అమ్మవారికి లక్ష్మీదేవిని ఆవాహన చేయడానికి మనం గౌరీదేవిని చేసుకుంటాం కదా రోజు, అలానే చేసుకోవాలి. మీ దగ్గర చిన్న వినాయకుడి విగ్రహం ఏదైనా ఉన్నట్లయితే పూజలో పెట్టుకోవచ్చు. పసుపుతో చేసిన గణపతికి, గౌరీదేవికి బొట్టు పెట్టుకున్న తర్వాత పూజ చేసుకోవడానికి ఇలా రెండు చెంబులు కావాలండి ఆచమనం చేసుకోవడానికి. ఒకటి దేవుడికి ఉపయోగించడానికి, ఒకటి మనం ఆచమనం చేసుకోవడానికి. ఇలా రెండు ఉద్ధరణిలు, రెండు చెంబుల నీళ్లు తీసుకొని ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఈ మూడు పూజ స్టార్ట్ చేసేటప్పుడు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇందులోకి నిండు బిందె నీళ్లు తీసుకోవాలి. పూజని మొదలుపెట్టేటప్పుడు మనం ఆవు నెయ్యి ఒత్తులు వేసి రెడీగా ఉంచుకున్న దీపాలలో ముందు దీపారాధన చేసుకోవాలి. పూజకి విఘ్నాలు రాకూడదని వినాయకుణ్ణి అలాగే లక్ష్మీనారాయణులు ఇద్దరిని తలుచుకుంటూ దీపాలను వెలిగించాలి.
వెలిగించిన దీపాల దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఆ దీపానికి నమస్కరించుకోవాలి. ఈ నమస్కారం చేసుకునేటప్పుడు ఒక చిన్న మంత్రం చదవాలండి. దీపం జ్యోతి పరం బ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే దీపలక్ష్మి నమోస్తుతే అని దీపానికి నమస్కరించుకొని ఇప్పుడు పూజని ప్రారంభించాలి. ఇక్కడ వెండి గ్లాసులో ఉన్న నీటిని నేను దేవుళ్ళకి ఉపయోగిస్తున్నానండి. రాగి చెంబులో తీసుకున్న నీటితో నేను ఆచమనం చేసుకుంటున్నాను. మనం ఆచమనం చేసుకున్నవి దేవుడికి ఉపయోగించకూడదు. ముందు మనం ఉద్ధరిణితో నీళ్లు తీసుకొని ఆ నీటిని పక్కకు విడిచిపెట్టాలి, అంటే చేయి కడుక్కోవాలి. ఇప్పుడు మూడు సార్లు నీటిని మనం తాగుతూ ఈ మంత్రం చదవాలి. ఆడవాళ్ళు అయితే నమః అని, మగవాళ్ళు అయితే స్వాహ అని చదువుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అని మూడు సార్లు మనం నీటిని తాగిన తర్వాత మళ్ళీ నీటిని తీసుకొని పక్కకి విడిచిపెట్టాలి. ఇలా నీటిని విడిచిపెట్టేటప్పుడు భార్యాభర్తలు కూర్చొని పూజ చేస్తున్నట్లయితే ఇద్దరి మధ్యలో నీటిని వదలకూడదండి. భార్యకి ఎడం పక్క కానీ భర్త కూడా నీటిని దూరంగా వదలాలి. పూజ మధ్యలో భార్యాభర్తల ఇద్దరికి మధ్యలో పిల్లలు కానీ వేరే ఏవి కూడా ఉండకూడదు. ఆచమనం చేసిన తర్వాత నారాయణ్ణి తలుచుకుంటూ కేశవనామాలు చదువుకోవాలి. ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, కృష్ణాయ నమః. ఇప్పుడు చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని ఈ మంత్రం చదివి వాసన చూసి ఎడం వైపుకు విసిరేయాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాహైతే భూమి భారకాహైతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేయాలండి. ఈ ముద్ర ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ టూ ఫింగర్స్ని ఫోల్డ్ చేసి ముక్కుని మూసి ఉంచి ఈ చిన్న మంత్రం చదువుకోవాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ప్రాణాయామం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. ఈ పూజకి సంకల్పం చాలా ఇంపార్టెంట్ అండి. మనం చెప్పుకునే సంకల్పం కొంతమంది కొంచెం పెద్దగా, అంటే మన గుళ్ళో పూజ చేయించుకున్నప్పుడు చదువుతారు కదా, సో అంత పెద్దగా నేను చెప్పట్లేదు, అందరికీ అర్థమయ్యేలాగా చిన్నగా చెప్తున్నాను. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ వరమహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ వరమహాలక్ష్మీ దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ అహం కరిష్యే అని అమ్మవారిని మన మనసులో ఉన్న కోరిక కోరుకొని మధ్య వేలితో మనం ఆచమనం చేసిన నీటిని తాకాలి.
ఇప్పుడు మనం ఆచమనం చేసుకున్న నీటిని పక్కకి పెట్టేసేయాలండి. దేవుడి కోసం మనం ఇంకొక చెంబులో నీళ్లు తీసుకున్నాం కదా, ఆ నీటిలో వీలైతే ఒక్క తులసి దళమైనా వేసుకోవాలి, లేదా కొంచెం పచ్చకర్పూరమైనా వేసుకొని ఆ నీటిని దేవుడి పూజకి ఉపయోగించాలి. కలసం పెట్టుకున్న వాళ్ళైతే ఇక్కడ కలస పూజ చేసుకోవాలండి. ఆ కలసంకి సంబంధించిన ఒక చిన్న శ్లోకం ఉంటుంది, అది నేను వేరే వీడియోలో ఒక చిన్న క్లిప్పింగ్ పెడతాను మీకు, కలసం ఎలా తయారు చేసుకోవాలి, ఏ శ్లోకం చదవాలి అని. ఇప్పుడు మనం తీసుకున్న నీటిని పట్టుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురుం అన్న మంత్రాన్ని చదివి ఆ నీటిని ముందు దేవతలపై చల్లాలి. దేవుడిపై చల్లి దేవతా సంప్రోక్షయామి. అలాగే ప్రసాదాలు పూజా ద్రవ్యాల పైన చల్లి పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి అనాలి. మన పైన చల్లుకొని ఆత్మ సంప్రోక్షయామి అనాలి. ఇప్పుడు గణపతిని పూజించాలి. పూజకి ఎలాంటి విఘ్నాలు రాకుండా అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని వినాయకుడికి పూజ చేసుకోవాలండి. మనం చేసుకున్న పసుపు గణపతి దగ్గర కొద్దిగా పువ్వులు ఉంచి ఇక్కడ వినాయకుడికి పంచోపచార పూజ మాత్రమే చూపిస్తున్నానండి మీకు. అమ్మవారికి ఎలాగో షోడశోపచార పూజ చూపిస్తాను కదా, వ్రతం చేసుకునే వాళ్ళు ఈ షోడశ పూజ వినాయకుడికి కూడా తప్పకుండా చేసి ఆ తర్వాత అమ్మవారికి చేయాలి. పంచ ఉపచారాలంటే ఐదు ఉపచారాలండి. మనం నిత్యం చేసుకునే పూజలో చూపించేవే ఇప్పుడు చూపించాలి. ముందుగా ధూపం సమర్పయామి అని ధూపం అగరబత్తి చూపించాలి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని వెలిగించిన దీపాన్ని స్వామికి రెండు చేతులతో చూపించాలి. నైవేద్యం అని మనం తీసుకున్న పళ్ళల్లో ఏవైనా సరే అరటిపళ్ళు కానీ లేదా బెల్లం ముక్క అయినా సరే స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. నీటిని చల్లి ఓం గం గణపతయే నమః అరటిపళ్ళు నివేదన సమర్పయామి అని రెండు చేతులతో స్వామికి నైవేద్యం చూపించాలి. అలాగే స్వామికి హారతిని ఇచ్చి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని రెండు అక్షింతలు వినాయకుడి దగ్గర ఉంచాలి. ఇక్కడికి వినాయకుడికి పంచోపచార పూజ పూర్తయినట్లండి. స్వామి దగ్గర పూజలో వాడిన అక్షింతలు తలపైన వేసుకొని గణపతిని ఉంచిన తమలపాకుని కొద్దిగా కదపాలి. ఇక్కడికి వినాయకుడి పూజ పూర్తయింది. ఇప్పుడు మనం అమ్మవారి పూజ చేసుకోవాలి. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఏదైనా ఉన్నట్లయితే, పూజలో విగ్రహం పెట్టినట్లయితే డైరెక్ట్గా విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చండి. విగ్రహం లేని వాళ్ళైతే చిన్న ప్లేట్ తీసుకున్నాం కదా, సో అమ్మవారికి ఉపచారాలన్నీ కూడా సమర్పించి ఆ ప్లేట్లో నీటిని విడిచిపెట్టాలి. షోడశోపచార పూజ అంటే మన ఇంటికి వచ్చిన అతిథిని మనం మర్యాదలు చేసి సత్కరించడమేనండి. ఇప్పుడు మనం లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి మన ఇంటికి వస్తున్నట్లుగా మనం భావించి వాళ్ళకి ఈ పదహారు ఉపచారాలు సమర్పించాలి. ఈ పూజకి విడిపూలు సిద్ధంగా ఉంచుకోవాలి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి అని నీటిని ప్లేట్లో విడిచిపెట్టాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి. స్నానం అనే ఉపచారం వచ్చినప్పుడు విగ్రహం ఉన్న వాళ్ళైతే విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఇలా నీటిని చూపించి ప్లేట్లో విడిచిపెట్టాలి. వస్త్రయుగ్మం సమర్పయామి. ఇక్కడ దూదిని పసుపులో తడిపి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి దగ్గర వస్త్రంగా భావించి దానినే వస్త్రం సమర్పయామి అని ఉంచాలి. యజ్ఞోపవీతం సమర్పయామి అని దూది దండని అమ్మవారికి సమర్పించాలి. ఇది మనకి మార్కెట్లో అమ్ముతారు. గంధం సమర్పయామి అని పువ్వుని గంధంలో ముంచి అమ్మవారి ముందు ఉంచాలి. పుష్పాభరణం సమర్పయామి అని పుష్పాలని అమ్మవారి దగ్గర ఉంచాలి. ఇక్కడికి పది ఉపచారాలు పూర్తవుతాయండి. ఈ పది ఉపచారాలకి కూడా మీరు ఉపచారం చెప్పేటప్పుడు ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః అని ముందు చదువుకోవాలి. ఈ పది ఉపచారాలు సమర్పించిన తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవిని ఆరాధించాలి. అష్టోత్తరంతో కానీ లేదా మీకు వచ్చిన అమ్మవారి స్తోత్రం ఏదైనా సరే చదువుకోవచ్చు. కనకధార స్తోత్రం చాలా పవర్ఫుల్ అండి. అలాగే శ్రీ సూక్తం, మహాలక్ష్మి అష్టకం, ఇలా లక్ష్మీదేవి స్తోత్రాలన్నీ కూడా ఇక్కడ చదువుకోవాలి. వీలైనంత వరకు మ్యాక్సిమం అందరూ మహాలక్ష్మి అష్టోత్తరం చేస్తారు కదా నూట ఎనిమిది నామాలతో. సో విడిపూలు ఉంచుకొని ఆ నూట ఎనిమిది నామాలతో అమ్మవారికి అష్టోత్తరం చదవండి. ఒకవేళ మీకు రాదు అనుకుంటే నెట్లో మీరు అష్టోత్తరం ప్లే చేసుకుంటూ కూడా పువ్వులతో అమ్మవారిని అర్చించవచ్చు. ఇక్కడ అమ్మవారి స్తోత్ర పారాయణాలు చేసుకున్నాక మిగిలిన ఉపచారాలు సమర్పించుకోవాలి. ముందుగా ధూపం సమర్పించాలి. రోజులాగా అగరబత్తి కాకుండా అమ్మవారికి చక్కగా బొగ్గులు కానీ లేదా కొబ్బరి చిప్ప కానీ కాల్చి నిండుగా సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి ధూపం సమర్పయామి అని సమర్పించాలి. వెలుగుతూ ఉన్న దీపాలని అమ్మవారికి చూపిస్తూ శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని దీపాలను చూపించాలి. ధూప దీపానంతరం ఆచమనీయం సమర్పయామి అని నీటిని ప్లేట్లో విడిచిపెట్టాలి. ఇప్పుడు నైవేద్యం అనే ఉపచారం సమర్పించుకోవాలి. ఇక్కడ మనం పళ్ళు, అరటి పళ్ళు, కొబ్బరికాయ ఇలా ఎన్ని నైవేద్యంగా సమర్పించినా కనీసం ఒక్కటైనా సరే వండిన నైవేద్యం అమ్మవారికి సమర్పించాలండి. లక్ష్మీదేవికి బియ్యం, బెల్లం, ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే చాలా ఇష్టం. అందుకని ఆ రోజు తప్పకుండా వీలైనంత వరకు ఆవు పాలతో పరమాన్నం చేసి నైవేద్యంగా సమర్పించండి. మనం చూపించే నైవేద్యాలపైన నీటిని చల్లుతూ గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః, నైవేద్యం సమర్పయామి అని మనం పెట్టే నైవేద్యం పేరు చెప్పి అమ్మవారికి సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని మన రెండు చేతులతో ఐదు సార్లు అమ్మవారికి ఈ మంత్రం చదువుతూ చూపించాలి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, ఓం వ్యానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః, సత్వంతరైన పరిశంచామి అని నైవేద్యాన్ని చూపించాలి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీటిని చూపించి ప్లేట్లో విడిచిపెట్టాలి. నైవేద్యం తర్వాత తాంబూలం అనే ఉపచారం సమర్పించుకోవాలండి. తాంబూలం అంటే ఇక్కడ మనం అమ్మవారికి చీర, జాకెట్టు, మనం ఏదైతే అమ్మవారికి తాంబూలం పెట్టాలి అనుకున్నామో దానిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ చీర పైన రెండు జతల అంటే రెండు డజన్ల గాజులు, పసుపు, కుంకుమ, పళ్ళు, వక్క, పూలు ఇవన్నీ కూడా అమ్మవారికి తాంబూలంగా సమర్పిస్తున్నట్లుగా భావించి అమ్మవారి ముందు ఉంచాలి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః తాంబూలం సమర్పయామి. ఇక్కడ అమ్మవారికి చూపించిన చీరని మనమే కట్టుకోవచ్చండి, లేదంటే పెద్ద ముత్తైదులకు ఎవరికైనా సరే వాయనం ఇవ్వచ్చు. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః కర్పూర నీరాజనం దర్శయామి అని అమ్మవారికి మంగళహారతినివ్వాలి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని కొన్ని అక్షింతలు తీసుకొని మూడు సార్లు మన చుట్టూ మనం తిరిగి ఆ అక్షింతలు అమ్మవారి దగ్గర వేయాలి. వేశాక అమ్మవారికి మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. అమ్మవారిని పూలతో పూజిస్తూ ఓం శ్రీ వరమహాలక్ష్మీదేవి నమః ఛత్రం చామరం నృత్యం గీతం శ్రావయామి గజానారోహయామి గరుడానారోహయామి సమస్త రాజోపచార శక్తోపచార మంత్రోపచార దేవోపచార సర్వోపచార భక్తోపచార పూజాం సమర్పయామి అని అమ్మవారి దగ్గర అక్షింతలు పువ్వులు వేయాలి. ఇక్కడికి అమ్మవారికి సంపూర్ణ పూజ మొత్తం కూడా పూర్తయినట్లేనండి. పూజ మొత్తం చేసిన తర్వాత క్షమాపణ వేడుకోవాలి. మనకి వచ్చిన విధంగానే అమ్మవారిని మనం చేసిన పూజలో ఏమైనా తప్పులున్నా, చదివిన మంత్రంలో తప్పులున్నా సరే, ఎక్కడైనా సరే చిన్న చిన్న పొరపాట్లు జరిగితే క్షమించమని వేడుకుంటూ అమ్మవారి ముందు జంపలు వేసుకొని సాష్టాంగ నమస్కారం చేయాలి. ఇలా పూజ మొత్తం పూర్తయిన తర్వాత మనం అమ్మవారికి ఉపచారాలు సమర్పించాం కదండి, ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీటిని ఎవరైతే పూజ చేశారో వాళ్ళు తప్పకుండా తీర్థంగా తీసుకోవాలి. అలాగే అమ్మవారికి పూజలో వాడిన అక్షింతలు తలపైన వేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాతే పూజ దగ్గర నుంచి లేచి బయటికి వెళ్ళాలి. ఇదే ఈ తీర్థాన్ని అక్షింతలని ఇంట్లో అందరికీ కూడా ఇవ్వాలి.
ఇలా చేస్తేనే పూజ చేసిన ఫలితం దక్కుతుందండి. తప్పకుండా తీర్థం తీసుకొని అక్షింతలు తలపైన వేసుకునేదాకా పూజ దగ్గర నుంచి కదలకూడదు. ఈ విధంగా లక్ష్మీదేవికి షోడశ పూజ చేసుకోవాలండి. ఒకవేళ వ్రతం చేసుకున్న వాళ్ళకైతే దీని తర్వాత తోరం కట్టుకోవడం, వ్రత కథ చదవడం, ఈ నియమాలన్నీ కూడా ఉంటాయి. ఇది ఎలా చేసుకోవాలో కూడా నేను ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను. తాంబూలం పంచాలి అనుకునే వాళ్ళు ఇక్కడే తాంబూలం పంచేయచ్చు, అంటే వాయినం ఇవ్వచ్చు ముత్తైదులకి. ముందుగా పూజ పూర్తి చేసుకున్నాక భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలండి. ఆ తర్వాత ముత్తైదుల ఆశీర్వాదం తీసుకొని వాయినం ఇవ్వాలి. ఈ పూజలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా షేర్ చేసుకోండి. ఆ వరమహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.